అబోవ్ 60 ఇయర్స్ పీపుల్స్‌కి ఎలాంటి ఈ బ్యాక్ పెయిన్‌కి సంబంధించిన ఇబ్బందులు వస్తూ ఉంటాయి సార్ జనరల్‌గా?
మన దేశంలో ముఖ్యంగా అబౌవ్ 60 వాళ్ళు ఎక్సర్సైజ్లు ఏమీ చేయరండి. వాళ్ళు మన మెంటాలిటీ మనది ఎట్లా అంటే, నాకు 60 ఇయర్స్ వచ్చాయి, నేను రిటైర్ అయిపోయాను, మా పిల్లలు అమెరికాలో ఉన్నారు, ఇట్లా ఈ so why should I exercise and keep fit, అట్లా కాకుండా ఇవాళ mentality is to relax.
హ్మ్. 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 హ్మ్.
So వీళ్ళకు స్పాండలైటిస్ ఏదో ఎట్లా అయితే మోకాళ్ళు అరిగిపోతాయో, ఎట్లా అయితే హిప్స్ అరుగుతాయో, మన బాడీ కూడా 60 ఏండ్లు వచ్చేటప్పటికి it becomes a 60-year-old vehicle.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక గొప్ప vehicle, for example Rolls Royce car ఉంది, అది కూడా 60 ఏండ్లకు టాక్టుక్ అంటుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మన బాడీ కూడా వీక్ అయిపోతుంది 60 ఏళ్లకు. మన మజిల్స్ వీక్ అవుతాయి, మన స్పైన్ వీక్ అవుతుంది, ఎముకల ఇప్పుడే చెప్పాను స్పైన్ ఎముకల మధ్యన రబ్బర్స్ ఉంటాయి, డిస్క్స్, ఇవి కూడా అరిగిపోతాయి, వాటిలో ఉన్న నీరు తక్కువైపోతుంది, హైడ్రేషన్ డిస్క్లది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో తగ్గి ఎముకలు మెడలో ఈ స్పాండలైటిస్ అంటాం, సర్వైకల్ స్పాండలైటిస్, నడుములు లంబార్ స్పాండలైటిస్, ఇవన్నీ కూడా అరిగి నడుము నొప్పులు అవి వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి ఆర్థరైటిస్, ఈ ఎముకల మధ్యన జాయింట్స్ ఆర్థరైటిస్ వచ్చి అది నరాలను ప్రెస్ చేయడం, దానివల్ల విపరీతమైన నడుము నొప్పి, కాళ్ళు నొప్పులు, లేకపోతే మెడలో నొప్పి వచ్చి చేతులు లాగడం, ఇవన్నీ జరుగుతుంటాయి.
హ్మ్. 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 ఓకే.
సో అరుగుదల మెయిన్ థింగ్ ఈ వయసులో వచ్చేది, డిజనరేషన్ ఆఫ్ the spine, ఇది జరుగుతుంది 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళకి, మగవాళ్ళకి.
హ్మ్. సో, అలాంటి వాళ్ళకి మీరు కొన్ని సర్జరీస్ సజెస్ట్ చేయడం అట్లాంటివి జరుగుతుంటుందా సార్? ఆ ఏజ్‌ని బట్టి మీరు సజెస్ట్ చేయడం, ప్రాబ్లమ్‌ని బట్టి సజెస్ట్ చేయడం ఉంటుందంటారా?
అవునండి, ఎప్పుడైనా మా దగ్గరికి పేషెంట్స్ వస్తే కొంతమంది ఈ కాళ్ళు వీక్ అయిపోయి, చేతులు వీక్ అయిపోయి, పారాలసిస్, పార్షియల్ పారాలసిస్ వస్తారు.
హ్మ్.
వాళ్ళకి ఇమ్మీడియట్గా సర్జరీస్ అవి సజెస్ట్ చేస్తాం. Urine control by, motion control by, toilet control ఉండదు, యూరిన్లో కంట్రోల్ ఉండదు, చేతుల్లో శక్తి ఉండదు, గ్రిప్ పట్టుకుంటే చేతిలో సామాన్లు పడిపోతుంటాయి, ఈ బటన్స్ పెట్టుకోలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా హ్యాండ్ రైటింగ్ చేంజెస్ రావడం, నడుస్తున్నప్పుడు బ్యాలెన్స్ పోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఒక్కొక్కసారి వాళ్ళు చెప్తారు, డాక్టర్ నేను 20 యార్డ్స్ నడుస్తే నాకు విపరీతమైన కాళ్ళల్లో తిమ్మెర్లు కానీ, లేకపోతే కాళ్ళు బరువు కావడం కానీ, కాళ్ళల్లో శక్తి లేనట్టు అవ్వడం కానీ, ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్టు కానీ, చీమలు బారినట్టు కానీ, ఇట్లా కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు. అప్పుడు ఎప్పుడైతే వాళ్లకు ఇది భరించరాని బాధగా ఉంటుందో, నడుము నొప్పి కానీ, మెడ నొప్పి కానీ, లేకపోతే కాళ్ళు చేతులు లాగడం, ఇప్పుడు చెప్పిన సిమ్టమ్స్ ఇవన్నీ ఉంటే అప్పుడు మేము సజెస్ట్ చేస్తాం సర్జరీస్. కానీ మోర్ దాన్ ఆల్మోస్ట్ ఒక 90% మంది ఎవరైతే ఈ స్మోకింగ్ అది చెప్పాను, స్మోకింగ్ అది స్టాప్ చేయడం, ఈ వెయిట్ని కంట్రోల్ చేయడం, డైటీషియన్ని సంప్రదించి అవసరమైతే, ఎండోక్రైనాలజిస్టులు, ఫిజిషియన్స్ని కలుసుకుని షుగర్స్ని మెయింటైన్ చేయడం, high cholesterol and high triglycerides, కొవ్వు పదార్థాలు ఇవన్నీ కంట్రోల్లో తీసుకురావడం, రోజు ఎక్సర్సైజ్ ఒక 5-6 కిలోమీటర్లు వాకింగ్ చేయడం, స్పోర్ట్స్లో పాల్గొనడం, టెన్నిస్ కానీ ఈ స్విమ్మింగ్ కానీ చేయడం, యోగా లాంటి ఎక్సర్సైజులు చేయడం, ఇటువంటి ఎక్సర్సైజ్, షటిల్ ఆడడం, ఇవన్నీ చేస్తుంటే వాళ్ళ యొక్క కండరాలన్నీ కూడా శక్తివంతమై చాలా వరకు నడుము నొప్పులు వితౌట్ ఆపరేషన్స్.
హ్మ్.